Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక విశ్వకైతే ప్రేమ రూమ్లో ఉన్న ఫోటో ద్వారా ఇక ప్రేమ ధీరజ్ల గురించి నిజం తెలుసుకోబోతున్నాడు. అది తెలుసుకొని ఇక భద్రావతికి ఆ నిజాన్ని ఇక ఫోటో ద్వారా చూపిస్తాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక విశ్వక్నైతే ఇక తన బావగారిని కాపాడుకోవడానికి ఇక తనని పెళ్లి జరిపించడానికి ఇక విశ్వక్పై కేసు పెడుతుంది కదా ప్రేమ. ఇక అది తెలుసుకొని ఇక విశ్వకైతే చాలా కోపంతో ఉంటాడు. ఇక నా చెల్లెలే నాపై కేసు పెట్టింది, నా మీద పగ తీర్చుకోబోయింది, అలాంటి చెల్లెలు ఇక నేను ఎప్పటికీ తనని చెల్లెలుగా స్వీకరించకూడదు. ఇక నా చెల్లెలు సంతోషంగా ఉండాలని, నా చెల్లెలకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలన్న నా కోరికని ఇక మొత్తం ఇక ఈ విధంగా చేసింది. ఇలాంటి చెల్లె ఇక నాకు అవసరం లేదు. తన కోసం నేను ఎంతో చేశాను, తను సంతోషంగా ఉండాలని చేశాను. కానీ ఇది మాత్రం ఇక నేను ఇక జైలు పాలు కావాలని చూసింది. ఇలాంటిది నా చెల్లేంటి, అసలు దాన్ని తలుచుకుంటేనే చాలా కోపంగా ఉంది అని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు విశ్వకైతే. అప్పుడే ఇక భద్రావతి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది విశ్వ దగ్గరకు వచ్చి. అప్పుడే ఇక భద్రావతికి అత్తమ్మ ఇక నేను నా చెల్లి చచ్చిపోయిందని అనుకుంటాను, ఇక నా విషయంలో చేసిన ఇక ఆ తప్పుని తలుచుకుంటేనే నాకు ప్రేమని చూసే చిరాగ్గా ఉంది. ఇక ప్రేమ నా చెల్లెలు కాదు, ఇక ప్రేమ గురించి మనం వదిలిపెట్టేద్దాం అని ఇక విశ్వకైతే భద్రావతితో అంటూ ఉంటాడు. అప్పుడు భద్రావతి కూడా అవునరా, ఈరోజు ప్రేమ చేసిన పనికి నాకు కూడా ప్రేమ మీద మనసు పోయింది. ఇక మన పగ వాళ్ళ ఇంటికి చేరి తను కూడా మనకు ఒక శత్రువులా మారిపోయింది అని ఇక భద్రావతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విశ్వకైతే అవునత్తమ్మ, అసలు ప్రేమ ఇక తనకి కావలసిన వస్తువులు ఈ ఇంట్లో ఒక్కటి కూడా ఉండకూడదు, వాటన్నిటినీ తీసుకువెళ్ళి తగలపెడతాను తన రూమ్లో, ఇక అన్నీ తీసేసి ఇక తన రూమ్కు మొత్తం మళ్ళా క్లీన్ చేయిస్తాను అని ఇక తను నడిచిన ఇక ఆ రూమ్ని కూడా మొత్తం క్లీన్ చేస్తాను, తన ఆనవాళ్ళు ఏవీ ఉండకుండా మొత్తం తగలబెడతాను అని ఇక విశ్వకైతే చాలా కోపంతో ప్రేమ ఉన్న గదిలోకైతే వెళ్తాడు. అప్పుడు ప్రేమ ఉన్న రూమ్లోకి అప్పుడే ఇక ప్రేమ రూమ్ని మొత్తం ఇక తీసి బయట వేస్తూ తన వస్తువులన్నీ తీసుకువచ్చి బయట వేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ రూమ్లో ఉన్న ఒక బుక్ని తీసి ఇక పడేస్తూ ఉండగా ఆ బుక్లోంచి ఒక ఫోటో పడుతుంది. వెంటనే ఇక విశ్వక్ అయితే ఆ ఫోటోని తీసి ఇదేంటి ఈ ఫోటో ఏంటి అని ఇక తన్ని తిప్పి చూసేసరికి ఇక ప్రేమ, మరి ప్రేమ పక్కన మరో వ్యక్తి ఉంటాడు. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు విశ్వక్ అయితే. ఇదేంటి ప్రేమ పక్కన వేరే అబ్బాయి ఉన్నాడేంటి, ప్రేమ ప్రేమించింది ఈ అబ్బాయినా ధీరజ్నా అని ఇక విశ్వకైతే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి తనతో అంత చనువుగా ఫోటో దిగింది, ఇక ధీరజ్ని ప్రేమించింది కదా ప్రేమ, అసలు ప్రేమ గురించి అసలు నిజమేంటో తెలుసుకోవాలి, అసలు ఈ ఫోటో గురించి తెలుసుకోవాలి అని విశ్వక్ అనుకొని వెంటనే విశ్వక్ ఇక ప్రేమ దగ్గరికి ఇక భద్రావతిని తీసుకొని అయితే వెళ్తాడు. అప్పుడే ఇక ప్రేమ ఏంటన్నయ్యా అని అంటూ ఉంటుంది. నువ్వు ఒక నిజం చెప్పాలి, ఈ ఫోటోలో ఉన్న అతను ఎవరు, నువ్వు అతను ఎందుకు ఫోటో దిగారు అని ఇక కోపంగా అంటూ ఉంటాడు విశ్వకైతే. అప్పుడే ఇక ప్రేమ, అన్నయ్య మీకు అసలు నిజం తెలీదు, ఇక అసలు నిజం చెప్పాలంటే ఇక మన ఇంటి పరువు పోతుందని, నేను చేసిన తప్పు బయటపడుతుందని, మీరు నన్ను చంపేస్తారని అత్తయ్య గారు ఇక అలాంటి ఆ నిందని ఇక దాచిపెట్టారు అని అనగానే విశ్వక్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. అదేంటి ఏం జరిగింది చెప్పు అని ఇక విశ్వక్ అయితే చాలా కోపంతో భద్రావతి విశ్వక్ అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఆ ఫోటోలో ఉన్న అతను నేను ప్రేమించాను, తను కూడా నన్ను ప్రేమించినట్లు నటించాడు. ఇక ఆ రోజు పెళ్లి చేసే సమయానికి ఇక ఆ నగలు తీసుకొని ఇక రమ్మని నాకు ఫోన్ చేశాడు. ఇక ఆ నగలు తీసుకొని ఇక తన దగ్గరికి వెళ్తే తను నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఇక అతన్ని నమ్మేసి నేను అక్కడికి వెళ్ళాక ఇక ఆ నగలను తీసుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక అదే సమయానికి ఇక ధీరజ్ వచ్చి నన్ను కాపాడి ఇక మన ఇంటి పరువు ఇక వేరే వాళ్ళతో నేను వెళ్ళినందుకు నా పరువు పోతుంది, మన ఇంటి పరువు పోతుంది, ఇక మన గౌరవం పోతుందని ధీరజ్ ఇక అత్తమ్మ చెప్పిన మాటలు విని నా మెడలో తాళి కట్టాడు అని చెప్పగానే విశ్వక్ భద్రావతి స్టన్ అయిపోతారు. ఇక ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది అని విశ్వక్ అంటూ ఉంటాడు. అవును నేను చెప్పేది నిజం, అసలు ధీరజ్ని నేను ప్రేమించలేదు, ధీరజ్ని మీరు ఎన్ని మాటలన్నా పడుతున్నాడు ఎందుకో తెలుసా, అత్తయ్య ఏ రోజైనా నిజం చెప్పొద్దు బయట అని ఇక అత్తయ్య ధీరజ్ నుండి మాట తీసుకుంది. కానీ కన్న తండ్రికి కూడా నన్ను ప్రేమించలేదు, ఇక అనుకోని పరిస్థితిలో పెళ్లి చేసుకున్నాను అన్న నిజం మాత్రం చెప్పడం లేదు, అంటే అత్తయ్య తీసుకున్న మాట ద్వారా అని ఇక చెప్తూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే విశ్వ భద్రావతి స్టన్ అయిపోతారు. ఇక అప్పుడే ఇక ధీరజ్ గొప్పతనం తెలియదన్నయ్య, ధీరజ్ ఆ రోజు వాళ్ళ అమ్మ మాట కోసం నన్ను పెళ్లి చేసుకున్నాడు, అయినా నేను ధీరజ్ మోసం చేశాడని, ధీరజే కావాలని ఇదంతా చేశాడని నేను ధీరజ్ని అవమానించాను. ఇక ఇప్పుడిప్పుడు నాకు తెలుస్తుంది ధీరజ్ ప్రేమ గురించి. ధీరజ్ ఇక నన్ను పెళ్లి చేసుకోవడం మన కుటుంబం పరువు కాపాడడానికే. ఇక తను నా వల్ల ఎన్ని అవమానాలు పడుతున్నాడో, తన కన్న తండ్రితో కూడా ఎన్నో మాటలు పడుతున్నాడు అని ఇక ప్రేమ అయితే ధీరజ్ గురించి అంతా చెప్తూ ఉంటుంది. ఇక విశ్వకి భద్రావతికి అయితే వెంటనే భద్రావతి ఇక ఆ ఫోటోలో ఉన్న అతను చూసి స్టన్ అయిపోతుంది. ఇక ఇదేంటి, వీడిని ఎక్కడున్నా పట్టుకొని వాడిని ఎప్పటికీ జైల్లో నుంచి బయటికి రాకుండా చేయాలి, నా కోడల్ని నా మేనకోడల్ని ఇలా చేయాలని చూస్తాడా? ఇక సమయానికి ధీరజ్ గాడు వచ్చి కాపాడడం వల్ల మన పరువు పోయింది, పరువు పోకుండా కాపాడాడు, లేకపోతే ఏమైపోయే వాళ్ళమో అని ఇక నేను ధీరజ్ని ఇక తప్పు చేశాను, ఎన్నో మాటలు అన్నాను అని ఇక భద్రావతి విశ్వకైతే బాధపడుతూ ఉంటారు. ఇక ఈ విషయం మామయ్య గారికి చెప్పకండి అని ఇక ప్రేమ అడుగుతూ అంటూ ఉంటుంది. వెంటనే ఇక భద్రావతి ఇక విశ్వకైతే నన్ను క్షమించమ్మా, నిన్ను ఇక ధీరజ్ని అపార్థం చేసుకున్నాము, ఇక ధీరజ్ తన తండ్రి చేసిన తప్పే చేశాడని నిలదీశాము అని ఇక ప్రాధేయపడుతూ ఉంటారు. ఇక వెంటనే విశ్వకైతే ఈ ఫోటోలో ఉన్న వారిని వదిలిపెట్టను, నా చెల్లెలి జీవితాన్ని ఇక ఇలా చేయాలని చూస్తాడా అని ఇక విశ్వకైతే ఆ ఫోటోలో ఉన్న అతన్ని కళ్యాణ్ని పట్టుకొని చితకబాది వాన్నైతే జైలుకైతే పంపిస్తాడు. ఈ విధంగానైతే ఇక ధీరజ్ మంచితనం అయితే ఇక తెలుసుకుంటాడు ఇక విశ్వక్ భద్రావతి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.